హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఇప్పుడు మనం వెజ్ మంచూరియన్ అయితే ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు మనం చూద్దాం. వెజ్ మంచూరియా కావాల్సిన క్యాబేజీని అయితే ఇలా నీట్గా తురుములాగా అయితే పెట్టుకోవాలండి కట్ చేసి. అప్పుడే మంచూరియా బాల్స్ అనేవి నీట్గా షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు వెజ్ మంచూరియాలో మిక్స్ చేసుకోవాల్సిన ఐటమ్స్ అయితే కొద్దిగా మైదాని యాడ్ చేసుకోవాలి. మైదాని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపడినంత సాల్టు, ఒక రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ ఫ్లేవరు రెండు బాగుంటాయి. చూసారు కదా, ఇప్పుడు ఈ మూడు నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే బాల్స్ అనేవి షేపు సైజు రెండు ఈ విధంగా అయితే వస్తాయండి. చూసారు కదా, మంచూరియా బాల్స్ అనేవి కరెక్ట్గా షేప్ అనేది కరెక్ట్గా ఉండాలి, లేకపోతే నూనెలో వేసిన తర్వాత ఈడిపోయే ఛాన్స్ ఉంటుంది. కలుపుకున్నప్పుడే నీట్గా కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ అనేది నీట్గా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాతే ఫ్రై చేయాలి, లేకపోతే ఆ బాల్స్ అనేవి మాడిపోతాయి. ప్లస్ ఏంటంటే లోపల ఉడకవు. అందువల్ల అని చెప్పేసి నీట్గా ఫ్రై చేసుకోవాలంటే, ఫ్రై అవ్వాలంటే స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. అప్పుడే మంచూరియా బాల్స్ అనేవి నీట్గా ఫ్రై అవుతాయండి. ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయిన బాల్స్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అదే ప్యాన్ని మళ్ళీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఒలిసి పెట్టుకున్న పది వరకు తెల్లుల్లి రెమ్మలు అనేవి పొట్టు తీసేసి కట్ చేసేసి వేసుకోవాలండి. ఈ ఐటమ్స్ అన్నీ ఫ్రై అయినట్టు నీట్గా ఫ్రై అయిపోవాలి. ఆ తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత ఒక చిన్న కప్పుడు క్యారెట్ తురుము అయితే తీసుకోవాలి. క్యారెట్ తురుము తీసుకున్న తర్వాత క్యారెట్ తురుము కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అవన్నీ పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా చిల్లీ సాసు, కొద్దిగా టమాటా సాస్ అనేది యాడ్ చేసుకోవాలి. మంచూరియాకి అవే కదా ఫ్లేవర్ అనేవి ఎక్కువ ఇస్తాయి. దాని తర్వాత కొంచెం మైదాని లిక్విడ్లా చేసుకొని ఇప్పుడు చూపిస్తున్న విధంగా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా కలుపుకోవాలి, లేదంటే ఉండలు పట్టేస్తే. కలుపుకున్న తర్వాత ఒక చిన్న టీ కప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ నీట్గా మిక్స్ అవ్వాలంటే వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అలా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మనం ముందు ప్రిపేర్ చేసుకున్నటువంటి మంచూరియా బాల్స్ని అయితే మాత్రం అప్పుడు అందులో యాడ్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ ఈ జ్యూసీ గ్రేవీ లాంటిదంతా ఆ బాల్స్కి పట్టినట్టు నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.